మీ పిల్లలేమో ప్రైవేట్లో చదవట్టే, మా పిల్లలేమో గవర్నమెంట్లో చదవట్టే. మీ పిల్లలేమో వెళ్ళి అమెరికాలో వెళ్ళి చదవట్టే, మా పిల్లలేమో కనీసం హైదరాబాద్ కూడా దాటకపోవట్టే. ఎందుకంటే మీ దగ్గర కావాల్సినంత ధనం ఉంది, మాకేమో కనీసం తిండికే తికన లేకపోవట్టే. మరి మీతో మేము ఎలా సమానంగా చదువుకోగలం? ఇన్ని రోజులు మమ్మల్ని దోచుకున్నది పోయి మా పైన ఈ సోకాల్డ్ కులం వాళ్ళు రిజర్వేషన్, రిజర్వేషన్, రిజర్వేషన్ అని ఏడుస్తున్నారు. మీరు ఈడబ్ల్యూఎస్ కోటా కింద 7% జనాభా ఉన్న మీరు 10% రిజర్వేషన్ తీసుకోవచ్చు. జనాభాలో 60 నుండి 70% ఉన్న ఈ బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే మీకు ఎక్కడో కాలుతుంది. ఏండ్ల కాలం నుండి భూములు మీ దగ్గరనే ఉంటాయి, ఆస్తులు మీ దగ్గరనే ఉంటాయి, రాజకీయం మీ దగ్గరనే ఉంటుంది, వ్యాపారాలు మీ దగ్గరనే ఉంటాయి, ఉద్యోగాలు మీ దగ్గరనే ఉంటాయి. ఇవి చాలా అన్నట్టు రిజర్వేషన్లో 7% ఉన్న మీరు ఈ ఈడబ్ల్యూఎస్ కోటా కింద 10% రిజర్వేషన్ మీరు ఎత్తుకెళ్తారు. మాకు న్యాయంగా 42% రిజర్వేషన్ ఇస్తే జబ్బలు గుద్దుకుంటున్నారు. అందుకే ఈ దళిత బహుజనులంతా ఏకం కావాలి. మనకు దక్కాల్సిన అన్నిటినీ మనం కొట్లాడి తీసుకోవాలి. అధిక కులాలతో సమానంగా మన వాటా మనకు రావాల్సిందే. మా పక్కనున్న అధిక కులం వాడికి 20-30 ఎకరాల భూమి ఉంటే నాకేమో ఎకరం భూమి ఉండే. మరి ఎందుకు ఈ వ్యత్యాసం? మనమంతా దేవుని బిడ్డలమే కదా. దేవుని బిడ్డలం అన్నప్పుడు అందరికీ సమాన హక్కులు ఉండాలి కదా అన్నిటిపైన. కానీ ఉండవు, ఉండనివ్వరు కూడా ఈ సోకాల్డ్ కులాల వారు.